ఒక్క టర్మ్ అధికారంలో ఉంటే చాలు ముని మనవళ్లకు కూడా సరిపోయేంత ఆస్తులు సంపాదించుకునే రోజులివి. ఇప్పుడే కాదు, చాలా ఏళ్లుగా భారత రాజకీయ వ్యవస్థలో కనిపిస్తున్న సీన్ ఇదే. కానీ భారత ఆర్థిక మంత్రిగా 10 ఏళ్లు ప్రధానమంత్రిగా పనిచేసిన మాజీ ప్రధాని దివంగత నేత మన్మోహన్ సింగ్ సంపాదించుకున్న ఆస్తులు ఇప్పుడు ప్రతి ఒక్కరిని ఆశ్చర్యానికి గురిచేస్తున్నాయి. దశాబ్దాల పాటు ప్రభుత్వ ఉద్యోగిగా, ఆర్థిక మంత్రిగా, 10 ఏళ్ల పాటు ప్రధానిగా ఉన్న మన్మోహన్ సింగ్ చాలా సింపుల్ జీవితం గడిపారు. ఒక మారుతి 800 కారు, ఢిల్లీ, చండీగఢ్లో 2 అపార్ట్మెంట్లు, స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియాలో కొన్ని డిపాజిట్లు, ఇవే ఆయన సంపాదించుకున్న ఆస్తిపాస్తులు. నిజాయితీకి, నిబద్ధతకు మన్మోహన్ సింగ్ నిలువెత్తు రూపమని ఆయనతో ప్రయాణం చేసిన రాజకీయ నేతలు, రచయితలు చెప్తున్నమాట. మన్మోహన్ సింగ్ తన రాజకీయ జీవితం మొత్తం దాదాపు రాజ్యసభ సభ్యుడిగానే పనిచేశారు. దాదాపుగా 33 ఏళ్ల పాటు పెద్దల సభ నుంచి ఎంపీగా దేశానికి సేవలందించారు. 1999లో తొలిసారి ఒకే ఒక్కసారి మన్మోహన్ సింగ్ ప్రత్యక్ష ఎన్నికల్లో పోటీ చేశారు. ప్రత్యక్ష ఎన్నికల్లో పోటీ అంటేనే డబ్బుతో కూడుకున్న వ్యవహారం. దీంతో ఖుష్వంత్ సింగ్ అనే రైటర్ దగ్గర 2 లక్షలు అప్పుగా తీసుకున్నారు మన్మోహన్ సింగ్. కానీ ఆ ఎన్నికల్లో ఆయన ఓడిపోయారు. ఎన్నికల ఫలితాలు వచ్చిన మరుసటి రోజే ఖుష్వంత్ సింగ్ ఇంటికి వెళ్లారట మన్మోహన్ సింగ్. తాను అప్పుగా తీసుకున్న 2 లక్షలు వెంటనే ఆయనకు ఇచ్చేశారట. ఎన్నికల్లో ఆ డబ్బును వాడలేదని చెప్పారట. ఈ విషయాన్ని ఖుష్వంత్ సింగ్ ఓ పుస్తకంలో రాశారు. ఇలాంటి మనుషులు చాలా అరుదుగా ఉంటారని మన్మోహన్ సింగ్ను ఆకాశానికెత్తారు.